హలో! హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎంతమంది ఉపవాసం ఉంటున్నారండి? కామెంట్ చేయండి. మేమైతే ఉండడం లేదు. ఇంకా ఈరోజైతే ఇంట్లో పూజ చేసుకొని ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతకు మళ్ళీ ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మేమైతే దగ్గరలో ఉన్న Maheshwaram టెంపుల్కి వెళ్తున్నాము. ఇది తుక్కుగూడలో దగ్గరలో ఉంటుందండి Maheshwaram టెంపుల్ వచ్చేసి. ఇంకా ఈవినింగ్ అలా వెళ్ళాం కదా, మేము వెళ్ళే వరకు సెవెన్ థర్టీ అలా అయ్యింది. చూడండి, ఇంకా స్టార్ట్ అయ్యింది. ఎంతమంది ఫుల్గా ఉన్నారండి జనాలు. ఈరోజు శివాలయము ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా ఫుల్గా జనాలు ఉంటారు. అయితే మంచిగా దర్శనం చేసుకున్నారా ఫ్రెండ్స్? ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్స్కి వెళ్ళారా? ఉపవాసాలు ఉన్న టెంపుల్కి దగ్గరలో ఉన్నాము, వచ్చాము. లోపలికైతే ఎంట్రన్స్ ఎలా ఉందో చూసారు కదా, ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ టికెట్లు లేవండి, ఇంకా దొరకడం కోసం వన్ అవర్ టైం పట్టింది ఇక్కడే మాకు. ఇంకా లోపలికి వెళ్ళేసిన తర్వాత చూడండి లోపల కూడా ఎంతమంది ఉన్నారో. ఇంకా లోపల అయితే దర్శనం అయిపోయింది. మేము డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయినాము. పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా కొద్దిగా చిన్నగా, అందుకని ఇంకా డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయినాము. ఇంకా లోపల మంచిగా లింగ దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. బయటకు వచ్చేసినామండి. కరెక్ట్ ఒక ఫైవ్ ఏ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. హ్యాపీ అండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి, వస్తున్నారు పోతున్నారు జనాలు, ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. ఇంకా మొత్తం సైడ్కి అయితే సైడ్ టెంపుల్స్ చూడడానికని వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది కొండ ప్రాంతాల్లో ఉండడం వలన ఇక్కడ శివగంగ అనే పేరు వచ్చింది. ఇంకొకటి వచ్చేసి గంగా తత్వంతో ఉంటుందండి. ఇది మొత్తం వాటర్లో ఉంటుంది కదా, అందుకని ఇక్కడ వచ్చేసి పదహారు జ్యోతిర్లింగాలు ఉంటాయి. చుట్టుముట్టు మనకు టెంపుల్సే కనిపిస్తాయి. ఇది వాటర్లో ఉంటుంది టెంపుల్ వచ్చేసి, చాలా బాగుంటుందండి. మేము ఇక్కడికి రావడం ఇది ఫోర్త్ టైం అన్నమాట. ఇక్కడ వచ్చేసి భక్తులు ఎటువంటి కోరికలు అనుకున్నా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంతమంది జనాలు వచ్చింటారంటే వేలాది మంది కాదండి, లక్షలాది మంది కూడా వచ్చింటారు నాకు తెలిసి. ఎక్కడ వెళ్ళినా ఈరోజు శివయ్య టెంపుల్కి ఎక్కడ వెళ్ళినా ఫుల్గా ఉంటారు. ఇంకా ఈ రోజైతే ఇక్కడ గంగాలో చాలామంది బోటింగ్కి కూడా వెళ్ళారు. మేము ఇంకా చిన్న పిల్లలు ఉన్నారని వెళ్ళడం లేదు ఇక్కడ బోటింగ్కి అయితే. జస్ట్ వీడియో తీసాను మీకు చూపిద్దామని. ఈచ్ వన్ మెంబర్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇంకా చూడండి, ఈ టెంపుల్స్ అన్నీ విజిట్ చేయాలి. ఇంకా మాకు టైం అయితే చాలానే పట్టేటట్లుంది. ఇంకా కింద టెంపుల్ కూడా ఉంటుంది, అమ్మవారి టెంపుల్ వచ్చేసి. చూస్తున్నారు కదా, ఎంత ఎంత దూరం నుంచి చూపిస్తున్నా, ఎంత దగ్గరికి కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. టెంపుల్కి అయితే విజిట్ చేసి ఇంకా మెట్ల మీద కూర్చొని ఇలా ప్రసాదం తీసుకొని తింటున్నాము. తినుకుంటూ వీడియో తీసాను. తిన్న తర్వాతకైతే ఇంకా నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ విజిట్ చేసామండి.
ఈరోజు శివరాత్రి కాబట్టి అందరూ టెంపుల్స్ లోపల ఉంటున్నారు. అందుకు కొద్దిగా వీడియోస్ తీయడం కూడా నాకు కుదరలేదు. ఇద్దరిని పిల్లల్ని పట్టుకొని వెళ్తున్నాము. ఇంకా అన్నీ చిన్న చిన్న టెంపుల్స్ సైడ్కు ఉన్నాయి కదండి, ఈ శివలింగాల టెంపుల్స్ అన్నీ కొన్ని చూసాము. అంటే అన్నీ చూసాము, వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా లోపల నుంచి కూడా తీయలేదండి వీడియో. జస్ట్ అన్నీ ఇలా బయటకు చూపించుకుంటూ వెళ్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుందండి. ఈ మహాశివరాత్రి సందర్భంగా కార్తీక మాసాలలో టైం అనేది
లాగా ఉంటుంది. దీంట్లో ఇద్దరు పిల్లల్ని ఎక్కించినాము. Each one member five fifty rupees అంటే కాసేపు ఆడుకున్నారు. ఇంకా రెండు రౌండ్లు అయితే తిరిగేసి వచ్చిరండి. ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేసిర్రు.
ఇంకా బాగా వస్తూ ఉంటారు భక్తులు. చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది వస్తూనే ఉంటారండి ఇక్కడైతే. ఇంకా మేము బయటకు వచ్చినాము, దర్శనం చేసుకున్నాము. అన్ని టెంపుల్స్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాము. ఇంకా ఇక్కడ చూడు, ఇక్కడ ఉపవాసం ఉండేవాళ్ళు చూడండి జాగరణ చేస్తున్నారు. మీరు ఎవరైనా జాగరణ చేస్తున్నారా ఇక్కడేమో చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నదానము అవి కూడా చేస్తున్నారు. తినేవాళ్ళు తింటున్నారు, ఉపవాసం చేసేవాళ్ళు ఉంటున్నారు. ఇంకా ఇక్కడ జాగరణ చేసే వాళ్ళందరికీ ఉన్నాయండి ప్లేసెస్ అన్నీ కూడా ఉన్నాయి. నేను ఎంతమంది అని చెప్పలేను కానీ చూడండి, మీకే మీ అంచనాకే వదిలేస్తున్నా. చాలామంది వస్తున్నారు. ఇంకా మేము వెళ్ళే వరకే టెన్ థర్టీ అయిపోతుంది. ఇక్కడ నుంచి టెన్ థర్టీ అవుతుంటే కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. అంటే జాగరణ చేసే వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా దర్శనం చేసుకొని మంచిగా ఇక్కడ ప్రోగ్రామ్స్ అటెండ్ చేశారు. భరతనాట్యం, కూచిపూడి అలాంటివి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జాయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ మేము ఏం తిరగలేదు, ఏం ఒక్కటి కూడా, జస్ట్ చూస్తున్నాం అంతే. పిల్లల్ని ఆయన ఒకరిని పట్టుకున్నారు, నేను ఒకరిని పట్టుకున్నాను. వీడియోస్ తీయడానికి కూడా అవ్వడం లేదు. ఇంకా అలా తీసుకుంటా వెళ్తూనే ఉన్నాము. మాకు అయితే ఇద్దరు పిల్లలతో ఒక్కటి కూడా మేము ఎక్కలేదు అసలు.
అసలకి.
ఏమంటారో తెలియదు కానీ నాకైతే ఈ అన్నకు అది పెట్టిర్రు కళ్ళకు. అక్కడ లోపల ఏం కనిపిస్తుందేమో తెలియదు కానీ ఆయన ఒకటే భయపడుతున్నాడు. ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసి ఎంతమంది నవ్వుకుంటున్నారంటే చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారు, అంత నవ్వుకుంటున్నారు. పాపం అనిపించింది. కాకపోతే అదొక థ్రిల్ అనమాట, అదొక ఎంజాయ్మెంట్ అనమాట. ఇలాంటివన్నీ మెమోరీస్ చాలా బాగుంటాయి. ఇలాంటి మెమోరీస్. హస్బెండ్ని కూడా వెళ్ళమంటే నేను వెళ్ళను అని అన్నాడు. ఇంకా మనం అంత ధైర్యం చేయలేము. ఈ జాయింట్ వీలు, ఈ బ్రేక్ డ్యాన్స్ ఇలాంటివి అయితే నేను తిరిగేదాన్ని కానీ ఒకప్పుడు. ఇప్పుడు తిరగక దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్లో ఒక టూ టైమ్స్ ఏమో ఎక్కినా, అది మాత్రమే గుర్తుంది. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఒక్కసారి కూడా ఎక్కలేదు సరిగ్గా. ఇంకా మా ట్విన్స్ బేబీస్ని పట్టుకొని వెళ్ళడం అసలు కుదరదు. అందుకే చూసి ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ చూసుకుంటానే ఉన్నాను.
ఇంకా చూసి అలా ఎంజాయ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయినాం.
ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగాము. మా ఫొటోస్ అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you friends. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. బాయ్.